తెలుగుదేశం పార్టీ విధి విధానాలు నేను ఏమి కోరుకున్నా, తెలుగుదేశం పాలసీలు ఎలా ఉంటాయంటే, నిజంగా బీసీల మీద ప్రేమే ఉంటే మత్స్యకారులు మనకి ఇన్ని వందల కిలోమీటర్లకు తీరం ఉంది. మత్స్యకారుల జీవితాలు చాలా దయనీయంగా ఉంటాయి. ఏదో కొద్దిమంది ఉద్యోగాలు చేసుకుంటారు, కానీ ఆ పడవల్లోకి వెళ్ళి ఆ వాసన వచ్చే ప్రాంతాల్లో ఉండి శుభ్రత లేని పరిస్థితుల్లో ఉండి, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు మమ్మల్ని ఎస్టీల్లో పెట్టమనంటే ముఖ్యమంత్రి గారు సాధ్యం అవుద్దో లేదో తెలియక ఆయనకు ముందు ఓట్లు కావాలి తీసేసుకొని ఒక బీసీ కులానికి ఎస్టీలకి గొడవ పెట్టేశారు. మాలలకి మాదిగలకి వర్గీకరణ పేరు మీద గొడవ పెట్టారు. అలాగే చూడండి, వీళ్ళందరూ కులాల మధ్య తగువులు పెట్టి, కులాల మధ్య గొడవలు పెట్టి బాగుపడుతుంది ఒక ముఖ్యమంత్రి గారి కుటుంబం, ఒక జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాలు, వారికి సంబంధించిన సిండికేట్లు తప్ప ప్రతి చోట కులాల మధ్య గొడవే. మరి డబ్బులు కులాలు కుటుంబాలు బాగుపడుతున్నాయి కానీ కులాలు బాగుపడట్లేదు. అందుకని ప్రతి ఒక్కరూ రిజర్వేషన్లు కావాలి, అగ్ర కులాలతో సహా. ఏ మూలకెళ్ళినా, ఇందాక పొద్దున్నే భీమవరం నుంచి వస్తూ ఉంటే క్షత్రియులకు సభలు పెడితే వారు కూడా అడుగుతారు, మాకు ఒక కార్పొరేషన్ కావాలి, మాకు కూడా బలమైన పేదరికం ఉంది మా కులాల్లో కూడా, అందుకని మాకు కార్పొరేషన్ కావాలని. సో ఏ మూలకెళ్ళినా రిజర్వేషను కార్పొరేషన్ అందరూ అడిగే స్థాయికి వచ్చేసారు. అంటే దీనికి కారణం సరైన బలమైన నీతివంతమైన పాలన జరగట్లా. నీతివంతమైన పాలన రావాలి అంటే 1,00,000 కోట్లు ఒకళ్ళు తినేసి 1.5 లక్షల కోట్లు ఇంకో తినేస్తే నీతివంతమైన పాలన ఎక్కడి నుంచి వస్తుంది? నీతివంతమైన పాలన రావాలంటే మనల్ నుంచి మనల్ని ఏలుకోబడే రాజకీయ నాయకులు, రాజకీయ వ్యవస్థ మనం స్థాపించుకోకపోతే ఈ అవినీతి నిరంతరంగా సాగుతూనే ఉంటుంది. అందుకని దీన్ని అరికట్టడానికే జనసేన ఆవిర్భవించింది. అందుకే మీరందరినీ అండగా ఉండమని కోరుకుంటున్నాం. అలాగే మహిళలకి బీసీ కులాల్లో కూడా మేము కోరుకుంటుంది కూడా, ప్రతి ఒక్కరు కోరుకుంటుంది. మొన్న నాయి బ్రాహ్మణులు వచ్చారు, యాదవ సంఘాలు వచ్చినాయి, అలాగే గౌడ కులస్తులు వచ్చారు, శెట్టి బలిజల కులస్తులు వచ్చారు, 139 తాలూకు మిగతా వెనుకబడిన కులాలు వచ్చి అందరూ అడుగుతుంది చట్టసభల్లో మాకు ప్రాతినిధ్యం కావాలి అంటే, వారు చెప్పిన లాజిక్ అండ్ రీజన్ ఏంటంటే, మా కష్టాలని కొన్ని కులాలు అర్థం చేసుకోవట్లేదు. నాయి బ్రాహ్మణుల కష్టాలు మాకు చెప్పుకోవాలంటే అర్థం చేసుకునే నాయకులు లేరు. అందువల్ల మాకు చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించాలి అంటే అందుకని చాలా సంవత్సరాలుగా, దశాబ్దాలుగా మిగతా వెనుకబడిన కులాల్లో కూడా చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించేలాగా అలాంటి చట్టాలను తీసుకొస్తామని చెప్పి నేను కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే దీంతోపాటు అగ్రకులాలైన క్షత్రియులు కానీ, కమ్మవారు కానీ, రెడ్లు కానీ, వెలమ కులస్తులు కానీ, బ్రాహ్మలు కానీ అందరికీ కూడా వారి ఇంట్లో అగ్రకులాల్లో ఉన్న పేదలకి ప్రతిసారి ఈ రిజర్వేషన్లు మేము బాధపడుతున్నాం, వెనకబడుతున్నాం అంటే జనసేన పార్టీ నుంచి నేను కోరుకుంది ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి కూడా ఖచ్చితంగా వారికి అండగా ఉండాలి, వారికి ఒక కార్పొరేషన్ పెట్టాలి. వారు చదువులు కానీ, వారి ఉద్యోగాలు కానీ, వారి ప్రతిభని బయటికి తీయడానికి సంబంధించిన ఖచ్చితమైన ఒక బలమైన కార్పొరేషన్ పెట్టాలి, వారికి అండగా నిలబడే ఒక చట్టాలను తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా జనసేన మేనిఫెస్టోలో నేను పెట్టబోతున్నాను దాన్ని. అలాగే.